హాయ్ అండి, నేను పల్లీ పకోడా చేస్తున్నానండి. దానికోసమని ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలను అయితే మా అమ్మగారు పంపించారండి. చట్నీ చేసుకోమని 2 కేజీస్ పల్లీలు కొని పంపించారనమాట. వాటిని చూసినప్పుడు నాకైతే కొన్ని పల్లీలతో పకోడా చేసుకుంటే బాగుంటుంది అనేసి అనిపించింది. అందుకని అందులోంచి ఒక హాఫ్ కేజీ పల్లీలు అయితే తీసి ఇలాగా పకోడీకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్లా చేసుకుని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. మొత్తం పల్లీలన్నిటికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన దాంట్లో మనం తీసుకున్న పల్లీలకు సరిపడగా శనగపిండి, మనం ఎంత శనగపిండి అయితే వేసుకుంటామో అంతే బియ్యం పిండి కూడా వేసుకోవాలి. కావాలంటే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. క్రిస్పీగా వస్తాయన్నమాట బాగా. కొద్దిగా కారం, అలాగే సరిపడినంత సాల్ట్, చిటికెడంత పసుపు. నేను ఇవి కొలత ప్రకారం చెప్పట్లేదండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ కారం తినొచ్చు, కొంతమంది తక్కువ కారం తింటారు. అందుకనేసి నేను మాకెంతైతే సరిపోతుందో ఉప్పు కారం నేను అలా వేసి కలుపుతున్నాను. కావాలంటే ఇందులో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. అది కూడా నేను వేయలేదు, ఎందుకంటే ఫుడ్ కలర్ అంత హెల్త్కి మంచిది కాదనేసి మా వారు వద్దని చెప్తారనమాట. అందుకనేసి నేను ఫుడ్ కలర్ అయితే వాడను ఎందులోనూ కూడా. కరివేపాకు ముక్కల కింద చేసి అందులోనే వేసి కలిపేసానండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిందా లేదా అని జస్ట్ ఒక పల్లి వేసి చూసాను, చాలా హీట్ అయ్యింది. ఇప్పుడు ఇలా చిదుపుకుంటూ వేయాలన్నమాట. కొంచెం ముద్దల కింద పడినా పర్వాలేదండి, తర్వాత మనం తీసుకున్నప్పుడైతే విడిపోతాయి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేయాలండి, లేకపోతే ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఇందులో చూపించినట్టు అంత హీట్ ఉండాలన్నమాట. వేసిన ఒక 2 మినిట్స్ వరకు మనం కలపకూడదండి, ఎందుకంటే పిండి విడిపోతుంది పల్లీ నుంచి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, లేకపోతే పల్లీలు వేగవు. పైన పిండి అయితే వేగిపోతుంది కానీ పల్లీ లోపల క్రిస్పీగా ఉండదన్నమాట, మెత్త మెత్తగా ఉంటుంది తింటుంటే. చూడండి వేగిపోయి. అలాగే మొత్తం అన్నీ కూడా వేసుకుని వేయించాలండి.
వేపేటప్పుడు మాత్రం మీడియం మంటే పెట్టాలి. పల్లీ పకోడా అయితే రెడీ అయిపోయినాయండి. నేను ఫుడ్ కలర్ వేయలేదు కదా, అందుకని కొంచెం కలర్ లైట్గా కనిపిస్తున్నాయి. ఫుడ్ కలర్ వేయడం అయితే సేమ్ బయట తెచ్చుకుంటాం కదండి, ఆ కలర్లోనే కనిపించును. నేను వేయలేని మూలన లైట్గా కనిపిస్తున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. వీటిని ఒక డబ్బాలో వేసి టైట్గా మూత పెట్టేసినట్టయితే 10 డేస్ వరకు కూడా పాడవ్వండి. ఇలా క్రిస్పీగానే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు అన్నమాట. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.